Hi friends, welcome back my channel DSR vlogs. ఇప్పుడైతే మనకు vinayakachathurdi అయితే వచ్చేసింది. దానికోసమే మా విలేజ్ కి vinayakudu కావాలని అయితే వినాయకుని కోసం అయితే బయలుదేరినాం. ఇక్కడ చూస్తున్నారు, ఇదంతా ఫారెస్ట్ ఏరియా. మేము అక్కడ షెడ్, వినాయకుల షెడ్ కోసం అయితే ముందు మనం car అయితే బయలుదేరాం. ఈరోజు
పనిచేస్తాం.
వచ్చేసినాం ఆ షెడ్కు.
మనిషికి 5,000.
చలో షెడ్. అరే మొత్తం వాన పడకుండా గట్టిగా వేసి వీళ్ళు.
ఈయన పోతుందా లోపల?
ఏ లోపలికి లోపలికి పోదాం.
ఏమో ఆటోలు బిడ్డలు ఉండొచ్చు.
ఏ చూద్దాం.
లేవుదా? అరే అరే, ఆ బురదలు అవసరమా?
car లోపల తీసుకుందామంటే బయట మొత్తం బురద అవుతుంది. మళ్ళా ట్రాక్టర్స్, హెవీ వెహికల్స్ రావడం వల్ల మొత్తం బురద అయింది. ఎందుకంటే కంటిన్యూ వర్షం అయితే పడుతుంది కదా, దానికోసం బయట బాగా బురద ఉందనేసి car బయట పెట్టేసి నేనైతే లోపలికి వచ్చేసాను. లోపల రాని ఆల్రెడీ మా లచ్చన్న, నరసింహన్న, శంకరన్న కూడా ముందుకు వెళ్ళిపోయారు. ఆల్రెడీ మన వినాయకుల్ని చూసుకుంటే అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు. లోపలికి అయితే చూస్తా ఉన్నారు ఏది ఏది బాగుందని సెలెక్షన్ చేద్దామని. ఇక శంకరన్న కూడా ఇక్కడ చిన్న విగ్రహాలు, చిన్న ఎందుకు చాలా పెద్ద ఉన్నాయి, అవి చూడడానికి అలా పడుతున్నాయి, చాలా పెద్ద ఉన్నాయి.
ఇక్కడ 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 ఇటు సైడ్ రండి, ఇక్కడ సైడ్ రండి.
చిన్నయా? అది ఎంత పెద్ద ఉంది చూడు. ఈ గద పెద్ద ఎందుకు మనకు? చిన్నవి చిన్నవి ఇవన్నీ స్ప్రే డబ్బాలు, కలర్లు గణపతులకి వేస్తారు.
లాస్ట్ కు బాగుంటాయి, అక్కడ చూద్దాం పండి రండి.
లాస్ట్
ఇక్కడ బాగుందా ganapathi?
ఇగో
కాలు మీద కాలేసుకున్నా
ఇది 5 ఫీట్లు ఉంటుంది కదా,
ఈ తారా గిట అనుకుంటారు.
ఇది అయిపోయినట్టు
గిల్లగా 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 రా. ఏ ఇట్లా ఉంది ఇక్కడ.
ఇసుకురే బేట.
ఇది బుక్ అయింది, అయిందా?
బుక్ అయిపోయింది ఆల్రెడీ.
ఇది బుక్ కాలేదు, ఇది బుక్ కాలేదు, ఇగో
ఇగో ఇది నిజామా? ఇది
బుక్ కాలేదు, ఇది కూడా బుక్ కాలేదు.
ఇది బుక్ కాలేదు,
అదే
కానీ షేప్ ఎట్లుంది?
బుక్ అయితేనే కవర్ పెట్టినట్టు.
పెయింటింగ్
ఇది బుక్ కాలేదు, ఇది బుక్ కాలేదు.
ఇది పెద్ద ganapathi చిన్న ఉంది కానీ ఇది పెద్ద ఉంది.
ఇది తీసుకుందాం.
ఇది ఉందిరా.
అది బుకింగ్
కాదు, అయింది. ఇది కాలేదు, ఇది కాలేదు,
కాలే.
ఇది కాలేదు,
అరే Anil ఇక్కడ సైడ్
ఇది కాలేదు,
ప్యాకింగ్ తీసుకుందాం.
కదన్నీ బాగుంటుంది.
ఎంతలో రేట్ అడిగి
ఇవన్నీ కాలేదు, అన్నీ కాలేదు.
ఒకసారి రేట్ అడుగు, రేట్ మైక్
అన్నా అన్నా ఎవరు?
ఇది బాగున్నది, ఎంత సేమ్ ఉంది డిజైన్.
సెలక్షన్ అయిందా?
ఏ చూడు,
ఇది బాగుంది. ఇది ఈ వెనక డెకరేషన్ తీసేసి సార్ మాకు అప్పుడు
ఏ దేనికి రాదా?
ఇంకా బాగాలేవా లివర్టీ?
ఇది 6000 అంటుండే సార్.
లివర్టే బాగాలేవా?
చూడు ఒకసారి, మర్చిపోతుంది. ఇది బాగుంది అంటాడు ఇక.
ఇది రెండు నువ్వు.
ఇదే.
ఇది ఓకే.
బాగుందా?
మంచిగా ఉందా? మరి తీసుకుందామా మళ్ళీ?
తీసుకుందామా?
డెకరేషన్ బాగుంది ఇట్లా.
తీసుకుందామా మరి? ఏందన్నది తెలవాలి మనకి.
ఎవరితో మరి?
పక్కకు ఉంటుంది కదా.
95.
ఇది కూడా ఉంది కానీ కొంచెం బ్యాక్గ్రౌండ్ లేదు, కట్ అయింది.
ఎక్కడ ఉంది?
ఇది అదే ఈ పీస్ ఉన్నది కానీ ఇట్లా బ్యాక్గ్రౌండ్ ఉంది, పైన ఒకటి కట్ అయింది.
దీంతో రేట్ ఎక్కువ వస్తుందా?
అట్లేం లేదు, మూడు పీసులు ఉన్నాయి కాకపోతే డ్యామేజ్ ఒకటి ఉంది.
మరి
కావాలంటే చూసుకుని నచ్చితే ఇద్దామా అంటున్నా.
మా వాళ్ళు తీసుకొచ్చి కదా, ధర్మసార్ వాళ్ళు తీసుకొచ్చి కదా. మొన్న తీసుకొచ్చి.
95 అంటే 95.
ఏంటంట? ఇప్పుడు గ్రాఫిక్స్ నుంచి
ఎన్ని ఫీట్లు ఇది?
ఇది హైట్
అక్కడ
లాస్ట్ ఇయర్.
సేమ్ అది కూడా 95 వస్తుంది.
ఎంత, ఎన్ని ఫీట్లు ఇది?
ఇది వస్తుంది 5 ఫీట్ల.
రేటు బాగా చెప్తున్నావు. ఇప్పుడు నువ్వేనా మాట్లాడింది? ఇంకో ఇచ్చేసి చెప్పు మరి.
నర్సాపూర్ మీదేనా? నర్సాపూర్లో ఇది లాస్ట్.
ఏం రేట్ వస్తుంది?
75 వస్తుంది.
నేను ఒకటి అడగాను.
అడిగే దాచుకుని అడిగితే
4-5 చేసి.
మంచిగా అడిగాను 4 5.
4-5. ఇక నువ్వు లాదు కాదు, మేము లాదు కాదు.
మరి చిన్నగా అంత ఐటెం లేదు, చిన్నగానే ఉంది.
ఏ
ఇప్పుడు బాకీరా
ఈ సైజు ఈ సైజు ఇగో ఇళ్ళల్లో వస్తాయి.
ఖాళీ ఇది ఒకటే ఎక్కువ వచ్చినది దీనికి, అంత ఏముందా?
ఇగో ఈ ముంగట ఉన్నాయి. ఇగో ఉన్నాయి దాంట్లో వస్తాయి. హైట్ ఎక్కువ. ఉన్నా.
ఇచ్చేసి ఇక ఫోటోలే చేసుకో.
లేదు.
వాళ్ళకి పెట్టలేదు.
చుట్టాలు.
నర్సపూర్ నర్సపూర్
ఏ నర్సాపూర్ భిక్షాపతేమో వీళ్ళు పార్ట్నర్స్.
అంత పాటు.
అప్పుడు నర్సాపూర్ వచ్చినప్పుడేమో
తమ్ముడు ఇది ఇవ్వని చెప్తున్నా.
తీసుకో,
చిన్నగా చాలు మనకి 5 కిలో ఆ డబ్బాలు పట్టాలంటే వస్తుంది.
నాదే తీసుకోలే.
ఏమన్నా రాదని కూడా రాదు, వస్తాను వస్తుంది.
వస్తుంది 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 అనుకో. చిన్న అంత పెద్దగా ఏం లేదు, ఇది చిన్నగానే ఉంది,
అర్థం పడదు వస్తుంది, ఇస్తే పోతుంది. లాస్ట్ అయితే కానీ పడతారు పడదు. చిన్నది
మాకు పెద్దగా
పెద్దగా ఏం లేదు.
కదా, 5 ఫీట్లది అది.
రాదు. అదే ఇప్పుడు మా గిట్ట ఆడ చిన్న డబ్బు ఉంది, అది షట్టర్ ఖాళీ
చిన్నది అంటే ఇవి అమ్ముతున్నాం 3,500 4,000
అందుకే మేము ఆ సెటర్ పెట్టి టేప్ పెట్టి
ఉంది ఆడ.
లేదు.
కొలుసుకున్నారు.
మేము దేని కోసం తనలాట కూరల కోసం తీసుకుపోతాం.
అంతాన పడతాను వస్తుంది,
ఇప్పుడు
ఏం కాదు ఇటు
లేదు.
మేము పిల్లల దగ్గర అయితే ఇంకా చిన్నవి తీసుకుపోదాం అనుకున్నాం.
మాకు వెహికల్ లేదు, ఇంట్లోనే దానిలోనే వేసుకొని పోవాలి.
కరెక్టే కానీ ఇక వెహికల్ నా పడతలేదు.
మా సైడే పోతున్నాయి అవన్నీ.
వస్తుంది వస్తుంది
లేదు అదంటున్నారా?
ఏం కాబట్టి
రాదనకు
పడతలు పడదు,
దూరం.
ఏం పర్లేదు.
పడతలు పడదు.
రెగ్యులర్ తీసుకోతా మీ దగ్గర ఏం చేసుకుంటా వీడియో.
లాస్ట్ టైం
ఫోటో
ఆయన ఆ రోజు భిక్షపత వాళ్ళు ఇప్పించిండు ఆయన.
భిక్షపతి ఉండే ఆయన, భిక్షపతి ఉండు.
ఆయనే ఉన్నాడు ఆ రోజు.
రేపు ఏమున్నా ఒకటే రోజు
ఏం నా దగ్గర ఎక్కువ ఏం లేవు. ఇది మిల్ల ఒకటి తిప్ప 30 కూడా లేవు, ఇవే ఉన్నాయి అంతే, అన్ని పోయినాయి
అదే
సరే సరే, ఈ అది
అట్లా అట్లా
పోతూనే ఉంటే వస్తూనే ఉంటాయి, ఒక నెలలు వస్తాయి, ఒక నెలలు పోతూనే ఉంటాయి. కానీ
రెగ్యులర్
అట్లా ఎక్కువేం లేవు.
పట్టు
ఇంట్లో రెండు, గల్లా రెండు, అందులో ఒక ముంగల దాంట్లో మూడు మిగిలినాయి అట్లా ఉన్నాయి.
తీసుకో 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 తీసుకో. ఈ
పడతారు పడదు.
పడుతు పడుతు ఫస్ట్
ఏం
లేదు ఏ లేదు పడతారు కదా అన్న.
వెనకట్లేగా మనము.
వస్తే ఇగో నీకంటే ముందు నువ్వు వస్తే నేనే ఇచ్చేస్తా అట్లా. మాల్ పట్టదు దానికి, మస్తు మాల్ పడుతుంది అట్లా.
నేను ఇక మాలు పట్టింది
ఇగో కావాలంటే అందులో వస్తే నువ్వు 4 దాకా ఇస్తాను కావాలంటే అలా అయితే అట్లా
ఏ కానీ మాకు అది అవుతుంది
ఏ అనలేకపోతే నచ్చింది అట్లా
అట్లా
ఇక్కడికి వెళ్ళి చూసుకుంటూ చూసుకుంటూ ఇక్కడ వచ్చినాం.
గట్లా
చూసుకుంటూ వచ్చినాం, మనీ వచ్చినాం అంతే.
గట్లా అని కాదు, అది వేరే తీసుకుందాం అనుకున్నాం.
రేటా
మాకు నచ్చినవి బాగున్నాయి కానీ హైట్ ఎక్కువ ఉన్నాయి అవి.
కాకపోతే ఇక కలర్ చేంజ్ అవ్వలేదు, అది పోయిందని
అదే లేదు బుక్ అయింది.
మాకు నచ్చినవి బాగున్నాయి, హైట్ ఎక్కువ ఉందని చిన్నది
హైటెక్
అదే
నా లెవెల్లో చూసుకొని తీసుకోవాలి.
నచ్చినాయి మంచిగానే ఉన్నాయి. కానీ హైట్ అన్న సెట్ కాదు కదా మనకి.
అయ్యా
వస్తుంది వస్తుంది.
ఇక ఏమనకి ఏ అనకి అట్లా
6 అంటే
లక్ష
అమౌంట్ ఇచ్చేస్తాము ఇట్లా మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఆటోకి ఆటో ఉంది కదా.
మొత్తం ఇచ్చేస్తాం, తీసుకోవచ్చు.
ఎలా పడుతుందా?
ఎవరు ఆటో
పడుతుందా?
ఏ ప్రశాంత్ ఇప్పుడు లేదా పిల్లాడు?
ఏ మా పడుతుంది
అయినదేనా లేకపోతే వేరే ఏమో అది
వాళ్ళదే వాళ్ళదే అది. అరే
వినాయకులకు వచ్చారు
ఉంది ఉందని చెప్తున్నా.
శంకరా అది చేంజ్ చేసి ఇదే తీసుకున్నాం.
రెండు ఆటోలు అన్న మీరు నచ్చిన పీస్ తీసుకునే కలర్లో ఏముంది?
ఎట్లయినా సరే
ఇదేనా కదా నేను అదే చెప్తున్నా. వాళ్ళు అట్లా లేదు, ఇదేనా
వేస్తాం 5 ఫీట్లు మాకు ఎక్కువ వీటికి. నువ్వు పెద్దది ఇస్తాను తీసుకోపోరాని కానీ మాకు వద్దా? ఎందుకని
అదంతా వేస్టేజ్ బాగున్నది కదా, సైడ్లకు బాగుంది.
ఏది
బ్యాక్గ్రౌండ్ అన్న, ఇప్పుడు అందరు బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు, బొమ్మలు చూస్తున్నారు.
మనకి ఇట్లా సింపుల్ గానే ఉండాలి, ఇట్లా ఏం కాదు.
వద్దా? ఇది మనకి ఇట్లా ఉండాలి. అదే మనకు ఇట్లా గోల్డ్ కలర్ అంటే వస్తేనే బాగుంటుంది.
పైసలు రాస్తాడు, అమలు ఇచ్చే రాస్తాడు పేరు.
శంకర్ నేనైతే చెప్పాను అది వచ్చి ఇటు వచ్చి కాబట్టి ఇంకా పూర్తి కలర్స్ వచ్చి బాగుంటేనే పెద్దగా కనబడుతుంది.
అదంతా ఆశ
అది మొత్తం
ఏ ఉన్నా
ఇట్లనే ఉండాలి చిన్నగా.
ఇట్లుంటేనే మంచిగా ఉంటుంది అట్లా.
ఇప్పుడు ఏమైనా ట్రాక్టర్ వచ్చినా?
ఏ ఆయన ఎందుకు రాలే? ఈయన బండే ఉంది.
ఈయన ఈయనే పెడతాంటుండు.
నా మన ఈయన ఉంటాం
ఏ నీ బండి పడుతున్నా
పోతున్నాయి, మూడు పోతున్నాయి.
ఇది కూడా
దీంతోనే నీది కూడా పోతుందంట కొంచెం.
వాళ్ళు ఇచ్చేయమంటున్నా
ఏం రా గోపి నీ
చేసి అయిపోయి రాసిన పేరు అట్లా అయిపోయింది.
ఇదన్నైతే రోడ్డు లేదని కూడా
కూడా గట్టి పెట్టాలి నేను లక్ష్మణ
ఏమైనా పెట్టుకో ఇక.
రామన్న
ఈ పోరలే
ఎంత
రామన్న రామన్న
ఇప్పుడు 500 ఇచ్చిన కదా,
ఎక్కువ పెట్టకి సప్లై చేసేయండి.
ఒకటి తీరు ఉంటుంది కదా అటు ఇటు.
రెండు కూడా
ఇది వస్తే ముందర పడతారు.
అంతా మీ వాళ్ళే ఉన్నారు.
అంతా అంతా పొదలేస్తున్నారు. అదేమంటారు. 3 4 5 6
మాట్లాడే మైకులు ఆడున్నాయి.
మాట్లాడుతున్నావు కదా నువ్వు.
ఏ బ్లాగరా?
4 5 6
అరే అది ఇన్స్టాగ్రామ్ లో
యూట్యూబర్.
బనీన్ మీద ఉన్నా, బనీన్ మీద ఉన్నా.
వస్తుంది ఇప్పుడు.
ఇక నువ్వు లాగ్ చేస్తే ఇప్పుడు ఇబ్బంది.
యూట్యూబ్ పెట్టుకుంటే బెస్ట్.
ఏం కాదు, అట్లా ఉండాలి. కష్టం.
కష్టపడుతున్నావుగా.
ఇప్పుడు ఇదే ఫిక్స్ అవుతాం కదా.
అన్న ఏం పేరు రాపియాలి?
రాపి ధర్మసాగరం రాపి ధర్మసాగర్ గేట్ అని అంతే ఇక ఓలి పేరు ఏమవుతుంది.
గేట్.
ఇప్పుడు ఇది మీదేనా?
ఇదే పెట్టేసి
బయట పెట్టండి
అరే పెడతావే పెడతారే.
మరి.
చాలు.
కవర్ వేసి కవర్ వేయాలి, అయిపోతుంది.
ఇంకేం మళ్ళీ ఇంకేముందా? లేట్ ఏం లేదు కదా ఇంకా.
అయితే ఫస్ట్ వాళ్ళకి పోయేటోళ్ళు అటు మూడు లోపలికి ఉండదు.
ఫస్ట్ మరి ఇక్కడ దిగేది ఫస్ట్ పెట్టు మళ్ళా.
అంటే
బయటనైతే పెడతాము, కట్నం అయితే 500 ఒకటి పెట్టాలి నువ్వు.
అట్లనా?
ఇది రామదాస్ పల్లి ఏమో అంట అడిగిన.
బయట నీట్గా మంచి
ఇంకా ముందేమన్నా ఉన్నాయా?
నేనేమంటాను సార్, ఫస్ట్ తొమ్మిది లేదు, మన లాస్ట్ కేసు అయిపోయింది. మనకు కూర్చోవాలంటే అవి దించినాక మనం కూర్చోవాల్సి వస్తుంది.
అన్ని
ధర్మసాగర్ గేట్,
ఏం పేరు రాయాలి?
ధర్మసాగర్ గేట్
ధర్మసాగర్ గేట్ రాయ్ అంతే, గేట్ ఊరు
పేరే ధర్మసాగర్ గేటా?
ఊరు పేరు. అయ్యో రామా. ఓకేనా?
చెప్పేసి ఇక ఆటో బీటో మనతో ఎక్కువ రేట్ ఉంటుంది అది.
ఇట్లా పెట్టేసి
మళ్ళీ దానికోసం మళ్ళీ ఒకటి మన ట్రాక్టర్ తీసుకురా, రూపాయలు పెట్టుకురా. ఇప్పుడు తీసుకుపోయి ఎడబెడదాం తెలుసా? రామన్పుడి
అదే డబ్బాలో ఇట్లా పెట్టి పొద్దుగాల ఇట్లా పెడదాం కదా,
ఏ అట్లా బాగుండదు.
బయట పెట్టుకోమను.
చూద్దాం తీరు. ఆడికైతే పోయినాక
5,000 ఉన్నది చూడవుతాను. ఇప్పుడు అదృష్టం కలిసి రావాలి కొన్ని. నాకు మళ్ళా నువ్వు దాన్ని తీసుకోపో,
మళ్ళీ బండి తీసుకొని రావాలని
మళ్ళా రావాలి, మళ్ళీ అసలు
మళ్ళా నువ్వు రావు రేపు.
వాళ్ళకు 500 డీజిల్ అయినా పోయాలి వాడు.
మళ్ళా
ఆడ ఆటో తీసుకప్పుడు ట్రాక్టర్ అంటే అది ఆపు అంటాడు వాడు. గోడదంగా నీమన్నాడు. చాలు చిన్నగా అంతే
అయితే మళ్ళీ గణపతులు ఒక ముఖము ఇటు పెట్టియాలి, ఒక ముఖం ఇటు పెట్టించి
మేము చిన్నగా ఉన్నా, 5 ఫీట్లు చిన్నగా ఉన్నా.
అది పెడతారు.
ఒక ఈపు ఇటు పెట్టి మన
ఏమో
ఇప్పుడు బిల్లు ఇచ్చిరా నీకు 5,000?
ముఖం
5,000 రాసిండు, 5,000.
ఒకటే మాట 300 కట్నం పెట్టిన 101 పెడితే అది మనం సెట్ చేస్తాం. మళ్ళీ 5.5 పడ్డట్టు అవుతుంది మనకి. అయినా కాదు, నలుగురు మంచిగా అడగలేను రేటు. ఇంకా వాడు ఈ
ఇస్తలేడు.
మరి ఆడికి మనం కాదే అన్నాడు కదా, మరి ఏం చేస్తాం?
వాడు కావాలంటే కదా, కాదంటే నీకు 3 అడిగే 48 చెప్పిన.
అదే మరి
మనకు ఇంకోటి తెలుసా, ఒకటి తెలుసా దగ్గర ఏ చిన్నవి కింద
చిన్న లేదా ఇంత చిన్న
చిన్న సైజు కావాలి దాని తోడు ఒకటి పెట్టకుండా ఇట్లా.
ఆడ కడుపులు కాడ
అరే ఇప్పుడు ఇది సోమక పెట్టదా?
ఆయన ఇంటికి రావచ్చు రా అప్పుడే.
వెయ్యి అంటే 300-400 ఇస్తుంది.
నువ్వేంటే 400 500 దొరికాయి కదా.
500
వద్దు వద్దు అంత పెద్దది వద్దే వద్దు, ఇంత చిన్నది.
చిన్న గింత ఉండాలి కానీ
50 రూపాయలు వస్తాయి.
వాడు పోయినసారి మనం తీసుకోలేము ఇంతంటే. వాడు ఎన్నటన్నా తీసుకోమన్నాడా?
ఆడు ఒకటి ఇచ్చిండు, ఒకటి తీసుకోపోయి అన్నాడు.
మరి పుట్టని తీసుకోమన్నాడు.
అని ఉంటుండొచ్చు మరి చిన్న
మన బాలింగం మీద 100.
మళ్ళీ మీ దగ్గర కాదనుకుంటే ఇప్పుడు కొంటున్నాడు.
ఓకే ఉంది ఇది.
ఓకే ఓకే ఇదే.
ఓకే, ఇదే ఫిక్స్ మనం.
అన్న ఇవి ఎంత అంటే
మీదకే పోతుంటే లేకనే కదా లేబర్ పైసలు ఉన్న
నువ్వు పెద్దోని 200.
ఒకటి లోటు కాదన్న, ఇంకా దిగి లోటు.
200 పెట్టాలి పెద్దోని నువ్వు. ఏవో సేటు నువ్వు
చిన్న vinayakudu మేము తీసుకుపోయి చిన్నది తీసుకోవద్దు.
చిన్న vinayakudu తీసుకో,
ఏ సాల్వాడు మేము మందా కొత్త కొత్త.
నన్ను తీసుకో,
ఎట్లా ఆడు పిల్లగాడు ఎట్లా పట్టుకోరా నీ కట్నాల కాడ ముందుంటున్నావు, పని కాడ అనుకుంటున్నావు.
మన ఖాళీ అనుకుంటా.
ఏ మెల్లగా మెల్లగా మీద అది రేగా అంటది.
బేట నువ్వేనా డ్రైవింగ్?
అరే
జరసేపు ఉన్నది బిడ్డ, తీసుకురా తీసుకురా తీసుకురా.
ఏ మస్తు అవుతుంది. మన ముఖం ఎండకు ముఖం ముఖం అటు పెట్టండి.
ముఖం ఇటు పెట్టాలి, ఇగో ఇటు పెట్టాలి, ముఖం ముఖం ఇటు పెట్టాలి, మా బయటకు పెట్టాలి ముఖం.
రోడ్కే బయటకే పెట్టనా? సరే.
ఉండను పట్టు.
ముఖం బయటకే ఉండాలి.
ఇట్లా కవర్లు ఉన్నాయి మన ఇట్లా. పట్టు పట్టు ఇటు ఇటు ఎక్కువ.
లేపాలి లేపాలి లేపాలి. అట్లా.
ఏ తమ్ముడు,
జాగుందా?
ఇప్పుడు నువ్వు పోతున్నా బండి పోతావా?
పని చేయి, నువ్వు ఉండు, నీ ganapathi
ఏ మేము రాము, మేము రేపు కార్లో వచ్చేస్తాం.
అన్న పిల్లల నుంచి రా పట్టుకొని నిలబడాలి.
కార్లలో నుంచో ఖచ్చితంగా
మంచి
దించుకొని ఉంటాం.
తీసుకున్నాక మేము ఉండమా, పోతాం.
అరే పోతే మనం చూసుకుందాం.
ఎక్కుతారా ఇద్దరు?
ఏ ఉండని ఏం కాదే నువ్వు
ఏ ఒకరు ఎక్కువరా? ఎక్కువ ఎక్కువ మనకుంటారు జరా.
వేరే ఉంటది.
బయట మీద మేము కూడా ఎందుకు ఊరికేస్తాం కానీ లేవటనా?
ఏ జర జర.
నీ ఎకరా ఆగిది.
ఇక ఇది ఎక్కడ దీనికి ఏమో
జారింది ఆడ. చెప్పు జారింది.
పట్టుకోరి. రైట్ బాయ్ మళ్ళీ మనం బాయ్. car తాళం ఉన్నారు.
బాయ్.
1000 రూపాయలు ఒకటి 700 మంచిగా.
గీడ పెడదామే.
ఇదే మరి.
కోతులు
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ganapathini అయితే దించుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ganapathini అయితే దించారు. చూడండి, ఇప్పుడు ganapathi ఇది మనదే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ganapathi అయితే దించారు మనది.
మనం సెట్ చేసుకున్నాం కానీ
చూడొచ్చు, ఇదే మన ganapathi.
ఎన్ని ఫీట్లు మామ? ఎన్ని ఫీట్లు?
చూడండి.
చాలా వాళ్ళ డబ్బాలకు మస్తు ఇది.
చూడండి, ఎప్పుడైతే చూడండి 6 ఫీట్ల ganapathi అయితే వచ్చింది మన.
మనం ఇప్పుడు
చూడండి, గణపతులు అయితే వెళ్తున్నాయి. ఏ కాదు, పైల్వానే పైల్వానే రా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే తీస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్.
కోతులకు.
జై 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 బొజ్జ ganapathi బొజ్జ ganapathi జై బోలో గణేష్ మహారాజ్ కే.
దాదా చిన్న పడే దాదా తీసుకో. జై
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై అరే జై జై జై. కింద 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 రా, మీద వద్దురా. పడేయగల అలా పడుతుంది అని నా బాధ.
పడుతుంది.